హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో పిల్లలకి ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్లోకి అయితే రెసిపీస్ అయితే 2 రెసిపీస్ అయితే రాసిచ్చాను. mentikura pappu, తోటకూర పప్పు. వాళ్ళైతే mentikura pappu అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఇక తర్వాత ఇలా పప్పు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. పప్పు ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత వాష్ చేసుకుంటాను. తర్వాత మెంతికూర అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ పప్పు కూడా వాష్ చేసేసుకున్నాను. తర్వాత ఇంకా ఈ మెంతికూర పప్పులోకి నేను ఒక కట్ట మెంతికూరను, ఒక 4-5 టమోటాలు అయితే వేసుకుంటాను. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా ఒక 4 పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత ఉప్పు, పసుపు, కారము, చింతపండు కూడా కడుక్కొని వేసుకొని వాటర్ అయితే యాడ్ చేసేసుకొని మూత అయితే పెట్టేసేసుకున్నాను కుక్కర్లో. ఇంక విజిల్స్ 5 విజిల్స్ వచ్చేదాకా అయితే ఉడికించుకుంటాను. తర్వాత స్టవ్ ఆపేసేసి కొంచెం చల్లారిన తర్వాత ఇంకా మూత అయితే తీసేసేసుకొని ఇంకా వాటర్ అయితే ఉంటాయి కదా, ఆ వాటర్ అయితే ఒక గ్లాసులో అయితే వేసేసేసుకొని మెదిపేసేసుకొని ఇంకా వాటర్ యాడ్ చేసుకున్నాను. తర్వాత తాలింపు వేసుకుంటాను. తాలింపులోకి అయితే చిన్నులపాయలు కూడా దంచుకొని వేసుకుంటాను, పెద్ద ఉల్లిపాయలు కూడా వేసుకుంటాను. తర్వాత ఇదిగోండి స్నాక్స్ అయితే ఇవైతే పెట్టాను. ఇంకా పప్పులోకి అయితే వడియాలు అయితే వేయించాను. ఇంకా లంచ్ కూడా పెట్టేసేసాను బాక్స్లోకి. ఈ వీడియో thanks for watching.